Sarrainodu న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయలక్ష్మి. ఆ, నేను ఈస్ట్ మండలం ఎంఈఓ టూగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆ, స్టూడెంట్స్ కిట్ అనేది మండల పాయింట్ నుండి నిన్నటి నుండి కూడా మండల పాయింట్ నుండి స్కూల్ పాయింట్కి సరఫరా చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ప్రతి స్టూడెంట్కి కూడా ఈ స్టూడెంట్ కిట్ అందే విధంగా ప్రతి పాఠశాలకు మేము అందజేస్తామని, ప్రభుత్వ ఆదేశానుసారం అందజేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
ప్రభుత్వ.
ప్రతి విద్యార్థికి కూడా ఈ స్టూడెంట్ కిట్ అందేలాగా చూస్తాం. ధన్యవాదాలు.